నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అసలు జీవితంలో ఉద్యోగం సాధించాలి అంటే మూడే మూడు సూత్రాలు మీరు పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం సాధించి తీరుతారు. ఒకటి, ప్రామాణిక పుస్తకాల ఎంపిక. అంటే నువ్వు చదువుతున్నటువంటి ఉద్యోగానికి ప్రామాణిక పుస్తకాలు బలమైనటువంటి ఆయుధాలే అవి. కాబట్టి ఆ ప్రామాణిక పుస్తకాల ఎంపిక అనేటువంటిది కరెక్ట్ ఉండాలి. ఏది బెటర్గా ఉన్నాయనేటువంటిది చూజ్ చేసుకోవాలి. అవే నీ జీవితంలో సగం సక్సెస్ అనేటువంటిది తెచ్చిపెడుతుంది. కాబట్టి ఆ పుస్తకాలే నిజమైనటువంటి ఆయుధాలు, అవే నీకు సక్సెస్ దాకా తీసుకుపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మొదటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మొదటిది ఈ ప్రామాణిక పుస్తకాల ఎంపికలోనే పొరపాటు చేశావనుకో హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం అనేటువంటిది పోతుంది. నువ్వు ఎంత కష్టపడ్డా, ఎంత అదృష్టం దక్కినా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం అనేటువంటిది రాదు. కాబట్టి ప్రామాణిక పుస్తకాల ఎంపిక అనేటువంటిది చాలా జాగ్రత్తగా, చాలామంది విజయం సాధించినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎలా చదివారు, ఏం చదివారు, ఏ పుస్తకాలు చదివారు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి మొదటిది అయితే ప్రామాణిక పుస్తకాల ఎంపిక. రెండవది ప్రిపరేషన్. ఇంకా ప్రామాణిక పుస్తకాల ఎంపిక అయిపోయిన తర్వాత దానికి అనుగుణంగా ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగించాలి. ప్రిపరేషన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నువ్వు ఎన్ని సార్లు రివిజన్ చేస్తే సబ్జెక్టు పైన అంత కమాండింగ్ అనేటువంటిది వస్తుంది, మనందరికీ తెలుసు. కమాండింగ్ ఎప్పుడైతే వస్తుందో, సబ్జెక్ట్ పైన పట్టు ఎప్పుడైతే వస్తుందో, అలా ఉన్నప్పుడు క్వశ్చన్ ఎలా అడిగినా కానీ ఆన్సర్ చేయగలిగేటువంటి స్థాయి దాకా మనం ప్రిపరేషన్ చేయాలండి. ప్రిపరేషన్లో చాలా రకాలు ఉంటాయి. కొందరికి రెండు సార్లు చదివితేనే గుర్తుంటుందండి, కొందరికి మూడు సార్లు ఉంటే గుర్తుంటుంది, కొందరికి నాలుగు సార్లు, కొందరికి ఐదు సార్లు చదివితే బాగా గుర్తుంటాయి. బట్ నీ కెపాసిటీ ఏందో, నీకు గుర్తుండేటట్టు ఎన్నిసార్లు అయితే నువ్వు చదవగలుగుతావో అన్నిసార్లు చదవాల్సిందే. వాళ్ళు మూడు సార్లే చదివారండి, నేను ఐదు సార్లు చదివాను అంటే వాళ్ళు మూడు సార్లకే ఆన్సర్ చేయగలుగుతున్నారు, మనం చేయలేకపోతున్నాం. కాబట్టి ఒక్కొక్కరికి మెమొరీ రెసిస్టెంట్ పవర్ అనేటువంటిది ఒక్కో రకంగా ఉంటుంది. గుర్తుండేదాకా మనం రివిజన్ చేస్తూనే ఉండాలి. ఎన్నిసార్లు రివిజన్ చేస్తే అంత పట్టు అనేటువంటిది సబ్జెక్టు పైన వస్తుంది. అప్లికేషన్ బిట్స్ ఎలా అడిగినా చేసేటట్టు ఉండాలి. కాబట్టి ప్రిపరేషన్ ప్లస్ అందులోనే రివిజన్, రివిజన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి మనకు. తర్వాత మూడోది చాలా ముఖ్యమైనటువంటిదండి, చాలామంది చెయ్యరు. ఇది చెయ్యకనే చాలామంది ఉద్యోగాలు కోల్పోయినటువంటి చాలామంది మిత్రులు ఉన్నారు నాకు. వాళ్ళ అనుభవం ద్వారా నేను తెలుసుకున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను, నేను ప్రాక్టికల్గా నేను చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. మూడోది చాలా చాలా ఇంపార్టెంట్. మూడోది అసలైనటువంటిది ఏంటంటే అంటే టెస్ట్ రాయడము, సెల్ఫ్ అసెస్మెంట్ టెస్ట్. అంటే నువ్వు ఎక్కడ వీక్ ఉన్నావు, ఎక్కడ నువ్వు స్ట్రాంగ్ ఉన్నావు, ఎక్కడ నీకు మార్కులు కోల్పోతున్నాయి, ఎక్కడ నువ్వు రివిజన్ బాగా చేయాలి, ఇంకా ఎక్కడ నువ్వు వెనకబడ్డావు అనేటువంటిది తెలియజేసేటువంటిది నీకు ఏది మిత్రులారా అంటే రీటెస్ట్ are test. కాబట్టి ఆ టెస్ట్ అనేటువంటిది ప్రతి టాపిక్ పైన రాయాలి, సబ్జెక్ట్ వైజ్గా రాయాలి, తర్వాత దానికి మనము మోడల్ టెస్ట్ అనేటువంటిది రాయాలి. కాబట్టి ఎన్ని టెస్టులు రాస్తే అంత సబ్జెక్ట్ అనేటువంటిది మనకు ఒకసారి రివిజన్ అయిపోయినట్టు అవుతుంది. ఎన్ని టెస్టులు రాస్తావో, ఒక టాపిక్ పైన నాలుగైదు టెస్టులు రాసావనుకోండి, ఇంకా ఏ క్వశ్చన్ వచ్చినా దాంట్లోనే ఉంటుందండి. ఎలా అడిగినా చేయగలిగేటువంటి స్థాయిలో నువ్వు ఉన్నావు అనుకో, హండ్రెడ్ పర్సెంట్ ఆ ఫైనల్ ఎగ్జామ్లో టైం అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా మందికి తెలియనటువంటి విషయం ఏంటంటే చాలా బాగా చదువుతారు, కానీ విత్ ఇన్ టైం లోపల ఆ టైం లోపలనే అన్ని క్వశ్చన్లు చదివి పెట్టగలిగేటువంటి వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి. ఇది వాస్తవము. కాబట్టి అన్ని క్వశ్చన్లు, ఒకవేళ నూట యాభై క్వశ్చన్లు ఉంటే నూట యాభై క్వశ్చన్లు, వంద క్వశ్చన్లు ఉంటే వంద క్వశ్చన్లు, రెండు వందల క్వశ్చన్లు ఉంటే రెండు వందల క్వశ్చన్లు, అంటే వివిధ కాంపిటీషన్కి సంబంధించినటువంటి వివిధ ఎగ్జామ్లు. ఓకే, అన్ని క్వశ్చన్లను చదివి పెట్టగలిగేటువంటి వాళ్ళే చివరికి విజేతగా మిగులుతారు. అది ఎప్పుడవుతుందంటే అనేక ప్రాక్టీస్ టెస్టులు నువ్వు చేసినప్పుడు, అనేక మోడల్ ఎగ్జామ్స్ నువ్వు రాసినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది మిత్రులారా. కాబట్టి మూడే మూడు గుర్తుపెట్టుకో, నీ జీవితంలో నిన్ను ఒక స్థాయికి తీసుకుపోవడానికి ప్రామాణిక పుస్తకాలు, ప్రిపరేషన్ టైం, మూడోది టెస్ట్. ఈ మూడు విషయాలు చాలా ఫోకస్గా చదవండి మిత్రులారా. మీ ప్రిపరేషన్లో ఉందా లేదా అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలామంది చివరిది అండ్ ఫస్ట్ది ఈ రెండు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. మధ్యలో ఉన్నటువంటిది కామన్గా అందరూ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ మూడు సూత్రాలు పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితంలో అద్భుతమైన ఫలితం అనేటువంటిది వస్తుంది. మీరు దేనికైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి సంబంధించినటువంటి టిప్స్ మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే చాలా మంది ఇంటర్వ్యూస్ అనేటువంటిది మన ఛానల్లో పెడుతూ ఉన్నాను, వాళ్ళ సలహాలు సూచనలు చూడండి. అదే రకంగా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి సిలబస్ అయితే ఉంది మన దాంట్లో, అవైతే చూడడానికి ప్రయత్నం చేయండి. మీకు కన్నలాగా, దానికి మించి తమ్మునిలాగా, ఈ రెండు కాకుంటే మీ కుటుంబ సభ్యులాగా మీకు ఎల్లప్పుడూ Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ తోడుగా ఉంటుందని, మీరు మొదటి సంతకం పెట్టే వరకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని సలహాలు సూచనలు ఇస్తూనే ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.